ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో ఆది పర్వంలో సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు, నువ్వు చనిపోతానంటావేంటి అంటే కురుక్షేత్ర మహాసంగ్రామం అయిపోయిన తర్వాత ఇదంతా కూడా జస్ట్ ఒక ట్రైలర్ అన్నట్టు మనం డిస్కస్ చేస్తున్నాం, ఆది పర్వం ప్రకారం వెళ్తున్నాం. Then ఆ యొక్క రాజుల గొప్పతనం చెప్తూ చాలామంది ఉన్నారు ఆ చరిత్రలో, వాళ్ళంతా చనిపోయారేంటి, అలా కాదు కదా, చనిపోయారు బట్ ఆత్మహత్య చేసుకోలేదు అన్నట్టు చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నా చూడండి, ఎన్నో దివ్య కృత్యాలు పరాక్రమంతో చేసిన వారు ఉన్నారు. త్యాగబుద్ధి, శక్తి, ఆస్తిక్యం, సత్యం, శౌచం, దయ, ఆర్జవం కలవారున్నారు. విద్వాంసులంతా వారి సద్గుణాలను ప్రశంసించేవారు. పురాణాలలో కవులు వారిని శ్లాఘించేవారు. అభివృద్ధికరములైనటువంటి సర్వ సద్గుణాలు కలవారు ఉన్నారు. వారంతా కూడా చనిపోయారు. నీ పుత్రులు దుష్టులు, క్రోధంతో ఉడికిపోయేవారు, లుబ్ధులు, దుష్ప్రవర్తన కలవారు. అందుచేత వారి కోసం దుఃఖించిన అవసరం పని లేదు. భరతశ్రేష్ఠ, నీవు బాగా చదువుకున్నవాడు, ప్రజ్ఞావంతుడు, బుద్ధిమంతుడు, పండితులకు ఇష్టమైన వాడు, శాస్త్రానుసారమైన బుద్ధి కలిగిన వారు శోకమోహాలకు వశం కారు. నువ్వెంతో గొప్పవాడి ధృతరాష్ట్ర, నువ్వేంటి బాధపడతానంటావు, అలా ఉండకూడదు. రాజా, నీకు నిగ్రహ నిగ్రహాలు రెండూ కూడా తెలుసును. నీ పుత్రులను రక్షించుకోవడం కోసం ఇంత వ్యాకుల పడనవలసిన పని లేదు. నీకు దేన్ని ఎలా నిగ్రహించుకోవాలో తెలుసు. నీ పుత్రుడు దుష్టులు, వాళ్ళు చనిపోయారు, దానికి సంబంధించి నువ్వు బాధపడాల్సిన అవసరం నీకు లేదు. అది అట్లా జరగవలసి ఉన్నప్పుడు నువ్వు దుఃఖించవలసినటువంటి పని లేదు. తన ప్రజ్ఞతో దైవాన్ని ఎవరు మళ్లించగలరు? సో నీకెంత గొప్పతనం ఉన్న నీలో దైవ నిర్ణయాన్ని నువ్వు ఎలా కాదనగలవు? దాన్ని ఎలా తప్పించగలవు? బ్రహ్మగారు నిశ్చయించిన మార్గాన్ని ఎవడూ దాటలేడు. ఈ జనన మరణాలు, సుఖదుఖాలు దీనికి అంతకు మూల కారణం కాలం. సో ఇది ఏదైనా సరే కాలంతో ముడిపడే ఉండిద్ది. ప్రాణులన్నింటినీ కాలమే సృష్టిస్తుంది, కాలమే ప్రజలను సంహరిస్తుంది. కాలం ప్రజలను సంహరిస్తుందో శమించిపోతుంది. కాలం ప్రజలను సంహరిస్తూనే శమించిపోతుంది. సో కాలం అన్నది మనుషులను సృష్టించిద్ది, అలాగే సంహరించడం కూడా ఆ కాలంతోనే ముడిపడి ఉండిద్ది, క్షమించడం కూడా ఆ కాలంతోనే ఉండిద్ది. ఈ లోకాలన్నింటి కూడా శుభాలు కానీ అశుభాలు కానీ సర్వభావాలను కాలం సృష్టిస్తుంది. మళ్ళీ ఆ కాలమే అన్నింటినీ సంహరిస్తుంది, మళ్ళీ సృష్టిస్తూ ఉంటుంది. అందుకే కాలం చక్రంలా తిరుగుతుంది అంటారు. నిద్రించే వారిని కాలమే మేలుకొలుపుతుంది. కాలం అతిక్రమింపరానిది. అన్ని ప్రాణుల పట్ల ఆ కాలం వదలకుండా సమానంగా ప్రవర్తిస్తుంది. భూతకాలంలోనివి కానీ భవిష్యత్తులోనివి కానీ ఇప్పుడున్న భావాలు కానీ కాల నిర్మితాలని తెలుసుకో, వివేకం పోగొట్టుకోరాదు. సో ఏదైనా సరే కాలంతో ముడిపడి ఉన్నదే, అంతటా కూడా కాలం కాలం కాలం. సో దాన్ని మనం ఏమాత్రం మార్చలేం, దానికి తగ్గట్టు మనం వెళ్ళాల్సిందే.
అని సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్పినాడు. నెక్స్ట్ ఉగ్రశ్రవుడు చెప్పాడు ఏమని? ఇలా సంజయుడు పుత్రశోకంతో దుఃఖిస్తున్నటువంటి ధృతరాష్ట్ర మహారాజును ఓదార్చి స్వస్థ చిత్తుని చేశాడు. సో ధృతరాష్ట్రకు నార్మల్ అయిపోయినట్టు. ఈ కథను ఆధారం చేసుకుని పుణ్యప్రదమైనటువంటి ఉపనిషత్తు లాంటి భారతాన్ని కృష్ణద్వైపాయనుడు చెప్పాడు. అది విద్వత్ కవీశ్వరుల చేత లోకంలో చాలా కాలంగా చెప్పబడుతోంది. సో వ్యాస మహాభారతంలో ఇది మన కృష్ణద్వైపాయనుడు అంటే వ్యాస భగవానుడు ఆయన చెప్పాడని అది అందరి చేత కూడా కథల కథలుగా చెప్పబడుతున్నట్టుగా ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు అక్కడ నైమిషారణ్యంలో. ఒక పాదం చదివిన భారతం పుణ్యప్రదం, శ్రద్ధగా చదివిన వాని పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోతాయి. సేమ్ గరుడ పురాణం అప్పుడు ఏదైతే ఉన్నదో అదే లైన్ ఇక్కడ కూడా, చదివినా వినినా గొప్పగా ఉండిద్ది అన్నట్టు. సో నాకు కష్టమైన నూరేళ్ళు బతకాలా అయితే బతుకుతాను, బట్ ఆరోగ్యంగా ఉండాలి, మెయిన్ అది కావాలి. సో ఆ కృష్ణ భగవానుడు దేవదేవుళ్ళు మీ అందరి ఆశీస్సుల వల్ల ఆరోగ్యంగా నేనుంటాను, మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఇందులో దేవతల గురించి, దేవర్షుల గురించి, బ్రహ్మర్షుల గురించి, అలాగే సత్కార్యాచరణం అంటే మంచి పనులు చేయటం గురించి, యక్షుల గురించి, ఉరగల గురించి కీర్తింపబడింది మహాభారతంలో వాళ్ళందరి గురించి అన్నట్టు. సనాతనుడైనటువంటి భగవంతుడు వాసుదేవుడు ఇందులో కీర్తింపబడినాడు. అతడే సత్యస్వరూపుడు, వృతస్వరూపుడు, పవిత్ర రూపుడు, పుణ్యస్వరూపుడు. ఆ వాసుదేవుడే శాశ్వతుడైన పరబ్రహ్మ, సనాతనమై శాశ్వతమైన వెలుగు అతడే. ఆయన దివ్య కృత్యాలని తెలివైన వారు కీర్తిస్తూ ఉంటారు. ఆయన వల్లనే ఈ విశ్వం సత్తు అసత్తు సదసత్తు రూపంలో ప్రవర్తిస్తోంది. అతని నుండి ప్రాణులు ప్రజలు ఉద్భవించారు. ప్రవృత్తి అంటే కర్తవ్యం, కర్మ ఏర్పడింది. జనన మరణాలు అలాగే పునర్జన్మ ఏర్పడ్డాయి. ఈ భారతంలో పంచభూతాల గురించి, త్రిగుణాల గురించి, జీవాత్మ గురించి చెప్పబడింది. అవ్యక్త ప్రకృతి మొదలు మూల కారణమైన పరబ్రహ్మం కూడా చక్కగా చెప్పబడింది. దీనివల్లనే ముక్తులైన యతీశ్వరులు ధ్యాన బలంతోనూ యోగ బలంతోనూ అద్దంలో ప్రతిబింబాన్ని చూసినట్లు తమలో పరమాత్మను చూస్తున్నారు. నిత్యము శ్రద్ధతో ధర్మపరాయణుడై ఈ అధ్యాయాన్ని పఠించేవాడు, వినేవాడు పాపం నుండి విడిపడతాడు. భారతం యొక్క ఈ అనుక్రమణీయ అధ్యాయం మొదటి నుంచి చివరిదాకా వినే ఆస్తికుడు ఆపత్కాలంలో కూడా దుఃఖం పొందడు. ఉభయ సంధ్యలలోనూ ఈ అనుక్రమణీయ అధ్యాయాన్ని వీలైనంత చదివేవాడు ఆ పగలు రాత్రి చేసిన పాపాల నుండి వెంటనే ముక్తుడవుతాడు. ఈ అధ్యాయం భారతానికి మూల శరీరం, సత్వరు స్వరూప్. ఈ అధ్యాయం భారతానికి మూల శరీరం, ఈ అధ్యాయం భారతానికి మూల శరీరం, సత్య స్వరూపం, అమృత స్వరూపం. పెరుగులో వెన్నవలే, మానవులలో బ్రహ్మజ్ఞాని వలె, వేదాలలో అరణ్యకాల వలె, ఓవదులలో అమృతం వలె, మడుగులలో సముద్రం వలె, పశువులలో ఆవుల వలె ఇతిహాసాలలో ఈ భారతం శ్రేష్టమైనది. అంటే అన్నింటికి గొప్ప అన్నట్టుగా ఈ ఇతిహాసాలలో మహాభారతం చాలా గొప్పది అన్నట్టు చెప్తున్నారు. దీన్ని శ్రాద్ధ సమయంలో బ్రాహ్మణులకు ఒక్క పాదమైన వినిపించేవాని పితరులకు అన్నపానాలు అక్షయమవుతాయి.
ఇది ఇతిహాస పురాణాలతో వేదానికి పుష్టి చేకూర్చాలి. సరిగా చదువుకోని వాడికి వేదం వీడు నన్ను కొడుతున్నాడని భయపడిపోతుంది. ఇది కృష్ణద్వైపాయనుడు చెప్పిన వేదం. అంటే సరిగా చదువుకోని వాడికి సంబంధించేసి వేదం బాధపడిద్ది అన్నట్టుగా చెప్తున్నారు. అంటే సరిగా చదువుకోవడం అన్నట్టు అంటే పండితుడు కానివాడు అనుకోవచ్చు, లేదంటే కాన్సన్ట్రేషన్ లేనప్పుడు అనుకోవచ్చు అన్నట్టు. విద్వాంసుడు దీన్ని చక్కగా వినిపిస్తే అర్థం పురుషార్థం పొందుతాడు. ఈ అధ్యాయాన్ని ప్రతి పర్వం చివర పర్వ సమయాల్లోనూ శుచి అయి చదివేవాడు నిస్సంశయంగా భ్రూణ హత్యాది పాపాలు విడిచిపెడతాడు. వాడు భారతమంతా చదివినట్లే అని నా అభిప్రాయం. వాడు దీర్ఘాయువును, కీర్తిని, స్వర్గాన్ని పొందుతాడు. పూర్వం దేవతలంతా నాలుగు వేదాలను ఒక పక్క, భారతం ఒక పక్క త్రాసులో ఉంచి చూశారు. అప్పుడు రహస్యాలతో కూడిన నాలుగు వేదాల కంటే భారతమే బరువుగా కనపడింది. అప్పటి నుండి ఇది లోకంలో విలువలోనూ బరువులోనూ అధికం అవటం వల్ల మహాభారతమైంది. మహత్యం వలను బరువు వలన ఇది మహాభారతమైంది. దీని అర్థాన్ని తెలుసుకున్నవాడు సర్వ పాపాల నుండి విడిపడతాడు. తపస్సు దోషం, పాపం కాదు. వేదాధ్యయనం దోషం, వేదాధ్యయనం దోషం కాదు. ఓకే, తపస్సు దోషం కాదు, పాపం కాదు. వేదాధ్యయనం దోషం కాదు. స్వాభావికమైనటువంటి వేద విధులను ఆచరించడం దోషం కాదు. కష్టాలు సహించి ధనం సంపాదించడం దోషం కాదు. కానీ ఇవే భావాలు దెబ్బతింటే దోషాలు, అనగా దంభం, కోపం. ఓకే, బట్ వీటినే దమ్మం కోసం, గొప్ప కోసం చేయకూడదు. ఇష్టంగా శ్రద్ధతో చేయాలి. గొప్ప కోసం చేస్తే దోషమే. భావశుద్ధి ప్రధానమని గుర్తుంచుకోవాలి. అంటే భారతంలో ధర్మ బ్రహ్మ ప్రతిపాదనమే ముఖ్యమైనది. యుధిష్ఠిరుని వలనే వ్యవహరించాలి కానీ దుర్యోధన వలె వ్యవహరింపరాదు. అట్లు స్వార్థంతో దుర్యోధన వలె ఆచరించడం పాపహేతు అని భావం. అట్టి వానికి భారతాధ్యయనం వలన ఫలం లేదు. సో ఈరోజు ఇక్కడ ఆపుతున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే మహాభారతంలో ఆది పర్వంలో అనుక్రమణికా పర్వని ప్రథమాధ్యాయం అన్నట్టు చెప్తున్నారు. సో రెండవ అధ్యాయం వచ్చేసి రేపు సండే కదా, ఎల్లుండి డిస్కస్ చేద్దాం. అది వచ్చి ఏంటంటే రెండవ అధ్యాయం పర్వ సంగ్రహ పర్వం. ఆది పర్వంలోనే మరలా ఉపపర్వాలు అన్నాం కదా, అలా ఆది పర్వంలోనే రెండవ అధ్యాయం పర్వ సంగ్రహ పర్వం. అది సండే రోజు, సారీ మండే రోజు డిస్కస్ చేద్దాం. ఈరోజు కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టున్నాను, ఎందుకంటే మధ్యలో చాలా ఇచ్చున్నారు, దానికి దీనికి లింక్ చేస్తూ పోతుంటే సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే మేబీ పద్యం ఇచ్చే దాని కింద భావం ఇచ్చారనుకున్నా, అగైన్ మరలా అక్కడ సాంస్క్రిట్ దానికి తెలుగు అన్నట్టు మరలా అక్కడ కూడా పద్యమే ఇచ్చున్నారు. అది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అంతే. Then Monday రోజు ఆది పర్వంలో రెండవ అధ్యాయం పర్వ సంగ్రహ పర్వం గురించి చక్కగా తెలుసుకుందాం. ఓకే.